Thank you అన్న. అందరూ కొట్టండి చప్పట్లు. నేను మాట్లాడుతున్నాను. Okay, right. మీరందరూ కూడా మహానుభావులే. ఎందుకంటే చైతన్యం గలవాలే, చైతన్యం కలిగినటువంటి సమావేశాలకు వస్తారు, అందులో డౌటే లేదు. అర్థమైందా? చైతన్యం కలవాలి, చైతన్యం కలిగినటువంటి సమావేశాలకు వస్తారు. మీరు దయచేసి భయపడకండి. మన ఇన్ఛార్జీలు అంతా అగ్రవర్ణాలు ఉన్నారండి పార్టీలలో. నేను ఇక్కడ గట్టిగా మాట్లాడితే నా పోస్ట్ ఉంటుందా లేకపోతే ఇంకోటి పోతుందా అని అలాంటిది ఏం చేయకండి. బతికితే బతికిన రోజులు రాజులాగానే బతుకుదాం, ఎవరి కింద బానిస ఉండదు. దయచేసి బీసీ అంటే అట్లే అనిపిస్తుంది సార్ నాకు, బాంచన్ అన్నట్టే. బాంచన్ అన్నట్టుగానే బీసీ అనేది ఏదన్నా బాంచన్ అనలే. నేను మాట్లాడుకోవడం ఏమనుకుంటాడో, ఆడు మాట్లాడితే ఏమనుకుంటాడో. ఇక వద్దు, ఇక అలాంటి వాడికి గుండెలు వీకేయండి. ఇక గుండెలు వీకేసేసి డైరెక్ట్ ముందుకు వచ్చేసేయండి. చిన్న మాట, పట్టుర బీసీ బహుజన జెండా హక్కులకై పోరాడగా రాజాధికారమే అండ. గుర్తుంచుకోండి, బీసీలు హక్కుల జెండా పడితే ఏదైనా, ఏ ఉద్యమమైనా ఏదైనా సరే ఉద్యమం ద్వారానే వస్తుంది, అందులో డౌటే లేదు. మీరు గుర్తుంచుకోండి, ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ దేశ పోరాటంలో స్వాతంత్రమైనా సరే, తెలంగాణ అయినా సరే, ఉట్టికి ఇవ్వలేదు మిత్రులారా. అడుక్కుంటే అసలే ఇవ్వరు. అడిగితే ఇచ్చేది ఏందో తెలుసా? కొన్ని గింజలు బిచ్చం మాత్రమే, అధికారం ఇవ్వరు. మీరు గుర్తుంచుకోండి, అధికారం గుంజుకోవాల్సిందే లాంఛనంగా. అరే, ఆ రోజు కత్తులు పట్టి రాజ్యాధికారం తెచ్చుకుంటే పాపం మహానుభావుడు మనకు ఓటిచ్చాడండి. అది సాటుగా పోయి వేయలేకపోతున్నాం మనం. అది ఎదురుగా లేపాలంటే భయపడతాం మనోళ్ళు. అరే, ఆ పటేల్ మీద లేపాలి, దొర మీద లేపాలంటే దొర బర్రగాడు ఇస్తాడో, బిచ్చం ఇస్తాడో, గంజం ఇస్తాడో, ఏమి ఇస్తాడో, ఇయ్యడో అని భయపడి ఓటేస్తారో ఏదో అని మహానుభావుడు ఆలోచించి 75 సంవత్సరాలు అవుతుంది, ఇంకా భయపడుతూనే ఉన్నాం. అది తెలసాటు కూడా ఓటేస్తాను కూడా. గుర్తుంచుకోండి మీరు. ఇక. ఆ రోజుల్లో పరిస్థితి ఏది? మూతికి మూత కట్టుకున్నటువంటి పరిస్థితి, ఎక్కడ నడుచుకుంటూ పోతే రాసుకున్నటువంటి పరిస్థితి, ఒక్కడు కూడా ఎదురుగా మాట్లాడేవాడు, కళ్ళలో చూసి కూడా మాట్లాడే వాళ్ళు కాదు. అంత ఆ స్థితిలోనే ఆ మహానుభావుడు ఏడు పట్టాలు పొందాడు వివిధ దేశాలకు వెళ్ళి. మనం ఊళ్ళో రోజు మెసిలితే పిల్ల చొక్కలు వేసుకుంటాం, మెసిలితే ఫోన్లలో ఉంటాం, అన్ని మాట్లాడతాం. కానీ అయ్యేందుకు వచ్చేసరికల్లా రామ్ రామ్ భీమ్ భీమ్. సో ఇప్పటికైనా సరే ఖచ్చితంగా కూడా రాజాధికారం కావాలంటే వాడేమనుకుంటాడో, వీడేమనుకుంటాడో, ముందోడేమనుకుంటాడో, ఇంకోడేమనుకుంటాడో, ఇవన్నీ కూడా వీకేసేయండి. ఇక ఈ పంచాయతీలన్నింటి తలుపులు తెంపేసేయండి. ఇక మనం చేయాల్సిందల్లా ప్రతి ఒక్కరితోటి చర్చ జరిగితే బీసీ చర్చలు పెట్టండి. మనకేమొస్తుందని జై తెలంగాణ అన్నాం ఆ రోజు, ఇవాళ ఏమొచ్చిందో మీరు ఆలోచించుకోండి. ఏమొస్తుందని అసలు చిన్నపిల్లలు 6 ఏళ్ళ పిల్లలు కూడా ఇంట్లోకి పోతే మా పాప గింత కూడా జై తెలంగాణ అంటుండే. ఏమొస్తుందని అనగా నేను మనకు ఏదో జరుగుతుందనే కదా. సో డిఫరెంట్ అయిపోయినాం, జరిగింది జరిగింది, జరగాల్సింది జరిగింది. సో ఏనాడైతే మనము గొర్రెలాగా కోత వేయబడతామో, ఏనాడైతే మనము మేకలాగా కోత వేయబడతామో, అప్పటి వరకు కూడా ఇక మన అధికారాన్ని కోత వేసుకుంటూనే పోవాలి. గుర్తుంచుకోండి మిత్రులారా, 100 సంవత్సరాలైనా, గట్టిగా పోరాడకపోతే వస్తుందో రాదో తెలియదు. వస్తుంది, ఇస్తారా? నువ్వు ఉండవే, కళ్ళ ముందే చూస్తున్నావు. ఎస్సీని అంటే సీఎం చేస్తానని చెప్పారు, అంటే కళ్ళ ముందు జరిగిందిగా. ఆయన చేయాలి, మనం ఉండాలి. రేపు బీసీ అంటాడు ఆయన వచ్చి, ఓడోడు చేస్తేనా ఏ మనం మనం కాలేమా, మనం మనం ఓడలేమా అన్ని చేసుకుంటాం కదా. ప్రజలకి పండించి కదా. ఓ పార్టీ వాడిస్తాను లేదా ఒక గొప్ప వాడిస్తాను. ఇంకా ఎంత దౌర్భాగ్యం అంటే ఊళ్ళో సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఓ బీసీకి వస్తా అంటే ఆయన ఎవరిని వాడబెడతాడు అంట. ఓ బీసీకి వస్తుందంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరిని వాడబెడతాడు అంట. ఓసీకి వస్తే మనం ఎవరిని వాడబెట్టాలంటే పోతాం. ఏమో దౌర్భాగ్యం తల్లకుండా. వాళ్ళకి వస్తే మనమే ఫలానా ఆయన వాడబెట్టాలని మనం పోతాం, బీసీకి వస్తే వాడిని మనల్ని వాడబెట్టాలని మనం ఎదురు చూస్తుంటాం. ఎక్కడ అన్యాయం అంటే అందరు బీటెక్లు చేస్తుండ్రు, ఎంబీఏలు చేస్తుండ్రు, ఆ విదేశాలకు పోవాలని ఎదురు చూస్తుండ్రు. కానీ రాజ్యాధికారం అనగానే మత్తులో ఉన్న ఇంకా కూడా ఆ మత్తు వదలండి దయచేసి, ఆ మత్తు నుంచి బయటకు రండి. రాజ్యాధికారం రుచి చూడండి మిత్రులారా. ఇంకెన్నాళ్ళు? 70 సంవత్సరాలు ఉంది రాజ్యాధికారం, ఇంకెన్నాళ్ళు పడతారు పల్లకీలు? ఒక్కసారి పల్లకీలో మీరు ఉన్నట్టు ఊహించుకోండి, తేలిపోండి చందమామలాగా. పల్లకీలో మనం ఉంటే ఏంది పరిస్థితి అని. అరే పెళ్లికి పోయినప్పుడు మన చుట్టాలు ఒక ముక్క వేయకపోతే అందుకున్న పంచాయతీ పెట్టుకున్న అవసరం గల్లా గల్లా కూర్చుకుంటామండి ముక్క కోసం. రాజాధికారం కోసం ఇక్కడ ఎందుకు నిద్రపోతున్నారు మీరంతా? ఒక ముక్క కోసం గల్లా గల్లా చూడలేదా? వీడియోలలో కొట్లాడుకుంటూ అనుకురు. ఒక గ్లాస్ సరిగ్గా ఎక్కువ మామూలు తక్కువ వస్తా ఉన్నారని పంచ తన్నుకురు. అంత పౌరుషం ఉంది వాళ్ళు. కానీ రాజ్యాధికారం అనగానే ఎందుకంటే నిద్రపోతున్నారు ఇంకా? లేండి, బయలుదేరండి. సాధించే వరకు నిద్రపోకండి, సాధించకంటే పండుకోండి, సాధించినాకనే పండుకోండి మిత్రులారా, ఖచ్చితంగా కూడా. ఎందుకంటే తాతలు పోయిర్రు, తండ్రులు పోయిర్రు, మనం పోయినాం. మన పిల్లలు సాధిస్తారు అసలు అయితే డైరెక్ట్ చెప్తా, వాళ్ళ ఫోన్లకే పరిమితం అయిపోయింది. వాళ్ళకి ఇక క్రికెట్ ఆడరు, వాలీబాల్ ఆడరు, బయటికి రాడు. రాజ్యాధికారం అంటే వాడికి అసలే తెలియదు అంట వాడు. ఎందుకంటే ఏదో స్కూల్లో చదివిస్తాం, వాని నినాదాలు వాని కథే. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ తరమే 20వ శతాబ్దమే. అది ఎండ తిరిగినాం, ఇటు ఏసీలో ఉంటున్నాం. పోరాటం తెలుసు, కొట్లాటం తెలుసు, కర్రలు పట్టుకున్నాం, గుత్తులు పట్టుకున్నాం. రాజాధికారం కూడా మనమే పట్టుకోవాలని చెప్తున్నా డైరెక్ట్ గా. రాజ్యాధికారం కూడా మనమే గురించి మన పిల్లలకి ఇవ్వాలి. మంచి స్కూల్లో చదివిస్తాం, మంచి పిల్లగాడు కావాలంటాం, మంచి రోడ్లు కావాలంటాం. మనమే ఎందుకు ఎమ్మెల్యే ఎంపీ కావాలని అనుకోవద్దు. మనమే ఎందుకు ఫామ్ తీసుకొని పోయి రోడ్డు మీద sir, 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 ఇది పెడతారు, మా అమ్మాయికి ఇది కావాలి. మీ పిల్లలకు చదువు చెప్పిస్తారు, మీ పిల్లలకు హెల్త్ చేపిస్తారు, మీ పిల్లలకు వాళ్ళు చేపించడం ఏంటండి? మనం కట్టే ట్యాక్సీలు. మీకు అర్థమవుతుందా? ఓ పాంప్లెట్ తీసుకొని మంచి కాలేజీలో చేర్పియాలని ఓలో వెంబడి పోతుంటాం. అధికారం ఉంటే కాలేజీలు ఫ్రీగా చదివించవచ్చు, అధికారం ఉంటే హాస్పిటల్స్ ఫ్రీగా చేపించవచ్చు. మన చేతిలో ఆయుధం ఉన్నంత వేరే వేరే కడుగుతాం.
మనకి చిన్న కోరికలా? మన పిల్లల చదువు కోసం, మన పిల్లల హెల్త్ కోసం, లేదా నా కొడుకు జాబ్ కావాలని కోసం, ఈ చిన్న చిన్న కోరికలా మనవి? రాజాధికారం అనే కాంక్షను చేజిక్కండి, అది వచ్చే వరకు ప్రయత్నించండి. ధన్యవాదాలు.